Hey hi guys, welcome back to S S public talk. Devara movie గురించి, కలెక్షన్ల గురించి అయితే ఇంట్రెస్టింగ్గా ఇప్పుడు ఒక వీడియో చెప్తాను, దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. తమిళనాడులో దేవరా మూవీ దాదాపుగా పద్దెనిమిది కోట్లకైతే అమ్మారు. కానీ పద్దెనిమిది కోట్లకి దేవరా మూవీ అమ్మితే ఫస్ట్ డే ఎయిటీ ల్యాక్స్ అయితే కలెక్ట్ చేసింది. టోటల్గా త్రీ డేస్కి ఈ దేవరా మూవీ మూడు కోట్లు మాత్రమే కలెక్ట్ చేసింది. ఓవరాల్గా తమిళనాడులో ఈ సినిమా అట్టర్ ఫ్లాప్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే పద్దెనిమిది కోట్లకి అంటే బ్రేక్ ఈవెన్ టార్గెట్ కూడా జస్ట్ టచ్ కావడానికి కూడా ఛాన్స్ లేకుండా పోయిందనమాట. ఎందుకంటే ఈ సినిమాని తమిళ ప్రేక్షకులు రిజెక్ట్ చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా తమిళ మూవీని ఎంకరేజ్ చేసుకున్న తర్వాతనే తెలుగు తెలుగు మూవీని ఎంకరేజ్ చేస్తామని అయితే చెప్పారు. సత్యం సుందరం మూవీకి మంచి రెస్పాన్స్ వచ్చింది. సో సినిమా కూడా హిట్ టాక్తో రన్ అవుతుంది. ఆ తర్వాత సత్యం సుందరం మూవీ తర్వాతనే మాకు దేవరా ప్రిఫరెన్స్ అని అయితే చెప్తున్నారు అనమాట అక్కడ ప్రేక్షకులు. మెయిన్ ఇంపార్టెంట్ ఇంకో మ్యాటర్ ఏంటంటే బాహుబలి పార్ట్ టూ తమిళ సినిమా ఇండస్ట్రీలో అత్య అత్యధికంగా వసూలు సాధించిన మూవీ ఏదైనా ఉందిరా అంటే తమిళ్లో మన బాహుబలి పార్ట్ టూ రికార్డ్స్ అనమాట. ఆ రికార్డ్స్ని బ్రేక్ చేయడానికి మన కమల్ హాసన్ నటించినటువంటి విక్రమ్ మూవీ వరకు ఆ రికార్డ్స్ని జస్ట్ టచ్ కూడా చేయలేకపోయినారనమాట. అది మన తెలుగుడి సత్తా. సో అలాంటి ఛాన్సెస్ ఇవ్వకూడదు. దేవరా మూవీ అయితే కావాలనే నెగిటివిటీ స్ప్రెడ్ చేసి ఈ సినిమాకైతే కలెక్షన్లకైతే భారీగా రాకుండా అయితే చేశారనమాట. ఎందుకంటే మ్యాక్సిమం బ్రేక్ ఈవెన్ అయినా ఎంత ఫ్లాప్ సినిమా అయినా కానీ కనీసం అంటే బ్రేక్ ఈవెన్కి దగ్గరలోనైనా వెళ్తుంది. కానీ ఈ సినిమా వెళ్ళలేదన్నమాట. కానీ మన తెలుగు రాష్ట్రంలో కూడా నెగిటివ్గా చెప్పారు, పాజిటివ్ చెప్పారు, మిక్స్డ్ టాక్తో రన్ అయింది. ఆల్మోస్ట్ ఆల్ త్రీ డేస్కి మూడు వందల కోట్లు దాటిపోయింది అనమాట సినిమా. ఎక్కడైనా కానీ కొన్న ఇంత కొంటే కనీసం దానికి బ్రేక్ ఈవెన్ అయినా టచ్ అవుతుంది. కానీ తమిళనాడులో మాత్రం బ్రేక్ ఈవెన్ అయితే టచ్ కాలేదు. సో ఎందుకు మన తెలుగు వాళ్ళు అంటే అంత చిన్న చూపు నాకైతే అర్థం కాలేదు. సో ఇదన్నమాట దేవరా గురించి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thank you.